ఇక ఈనాడు తెలంగాణ సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూద్దాం. ఇక జాతీయ ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి, ఉత్తమ చిత్రం అట్టం, ప్రాంతీయ ఉత్తమ తెలుగు చిత్రం కార్తికేయ 2 అన్నట్టు హెడ్లైన్ చూస్తున్నాం. ఇక మనిషి వ్యక్తిత్వం, మట్టి, పర్యావరణం, దైవత్వం లాంటి అంశాలు తెరకెక్కిన కథలు జాతీయ స్థాయి గౌరవం దక్కింది. ప్రజలకు మనసులను మేలిపెట్టి చిత్రాలను సత్తా చాటాయి. మనసులు వ్యక్తిత్వాన్ని దృశ్యాల రూపంగా నిలిచిన మలయాళ సినిమా అట్టం జాతీయ ఉత్తమ చిత్రంగా నిలిచింది. అటవీ ప్రాంతాలు, గ్రామీణంలో నేపథ్యాన్ని, దైవత్వాన్ని ఎంతో అద్భుతంగా ఈ సినిమాలో రూపొందించడం అనేది, చూపించడం అనేది జరిగింది. సో నిత్య మీనన్ ఉత్తమ నటులు. ఇక నిత్య మీనన్, మానసి పరేఖ్ అన్నట్టు ఒక ఫోటో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఉత్తమ చిత్రం, ఇక ప్రాంతీయ ఉత్తమ తెలుగు చిత్రంలో కార్తికేయ 2 కూడా అద్భుత విజయాలు సాధించింది. మనం చూసాం ఆ సినిమా కూడా మంచి కథ అనేది రూపొందించారు. అదే విధంగా ఆ సినిమా మంచి విజయం కూడా సాధించింది. సో దానివల్ల ఆ సినిమాకి తెలుగు ప్రాంతీయ ఉత్తమ తెలుగు చిత్రం కార్తికేయ 2ను లభించడం అనేది, అవార్డు అనేది లభించడం జరిగింది. ఇక జమ్మూ కాశ్మీర్లో మోగిన ఎన్నికల నగర, సెప్టెంబర్ 18 నుంచి మూడు దశల్లో పోలింగ్, దశాబ్దాల తర్వాత జరిగిన ఎన్నికలు అక్టోబర్ 1న హర్యానాలో అసెంబ్లీకి, అదే 4న ఆ ఫలితాలు షెడ్యూల్ ప్రకటించిన కేంద్ర ఎన్నికల సంఘం. దీపావళి తర్వాత మహారాష్ట్రలో. ఇక ఢిల్లీ శుక్రవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న సిఈసి రాజీవ్ కుమార్, ఎన్నికల కమిషన్ ఇక జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక జమ్మూ కాశ్మీర్ అంటే ఆల్మోస్ట్ 2019 21 ఏదైతే అక్కడ మనకు ఆర్టికల్ 371 అనేది రద్దు చేయడం అనేది జరిగిన తర్వాత ఎలాంటి ఎన్నికలు అనేది జరపలేదు. సో దానివల్ల ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. అదే నెలలో 4న ఫలితాలు కూడా వెలువడే అవకాశం ఉంది. ఇక హర్యానాలో కూడా ఎన్నికలు జరగనున్నాయి. తర్వాత మళ్ళీ దీపావళి తర్వాత మహారాష్ట్రలో కూడా ఎన్నికలు జరుగునున్నట్టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక భాజపాలో విలీనానికి భారాస బేరాలు, కేసీఆర్కు గవర్నర్, కేటీఆర్కు కేంద్ర మంత్రి, హరీష్ రావుకు ప్రతిపక్ష నేత పదవి. ఇక భారాస రాజ్యసభ పెబ్బులు కవిత్ ఈక్వల్ టు కవిత బెయిల్. విలేకరులతో ఇష్టాగోష్ఠంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. పిసిసి అధ్యక్ష పదవి ఎవరికొచ్చినా అభ్యంతరం లేదని వెల్లడి. రుణమాఫీ కాని వారు కలెక్టరేట్లో చెప్పుకోవచ్చని ఆయన సూచనలు అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఢిల్లీలో ఫాక్స్కాన్ చైర్మన్ యంగ్ లివ్కు పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి.
ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టండి, ఫాక్స్కాన్ చైర్మన్ కి సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం. రేపు సిఎల్పి భేటీ, 20న వరంగల్ రుణమాఫీ కృతజ్ఞత సభ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక భారాసను భాజపాలో విలీనం చేస్తారని నేను భావిస్తున్నా. కేటీఆర్ దాన్ని అప్పుడప్పుడు ఖండిస్తున్నారు తప్ప పూర్తిగా కాదనడం లేదు. భారాస వాళ్ళు ఎప్పుడు విభిన్న స్థాయిలో బేరసారాలు చేస్తున్నారు. తొలుత రాజ్యసభ సభ్యులకి చేరిక ఉంటుంది, తర్వాత ఇతర పరిమాణాలు జరుగుతాయి. అంతిమంగా కేసీఆర్ ను గవర్నర్ పదవి, కేటీఆర్ కు కేంద్ర మంత్రి, హరీష్ రావుకు అసెంబ్లీలో ప్రతిపక్ష నేత పదవి లభిస్తాయి. ఇవే వారి ప్రాధాన్యతలు. నలుగురు రాజ్యసభ సభ్యులు కవిత బేలు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఢిల్లీకి వచ్చిన ఆయన శుక్రవారం విలేకరుల ఇష్టాగోష్టంగా మాట్లాడారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూసి, ఇక ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నాం, మేము ఎన్నికలు మేనిఫెస్టోలో చెప్పాం, సుప్రీంకోర్టులో సుదీర్ఘంగా పెండింగ్ లో ఉన్న అంశంపై కారణంగానే ముందుకెళ్ళింది. నేను సీఎంగా బాధ్యత చేపట్టిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎంప్లాయిడ్ అయి సీనియర్ న్యాయవాదులకు నియమించి వాదనలు వినిపించాం. ఇక చొరవ వల్లే కదలికలు వచ్చిందంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పై కామెంట్ అనేది చేయడం జరిగింది. బీఆర్ఎస్ అనేది బీజేపీలో విలీనం అంటూ ఆయన పదే పదే కామెంట్లు అనేది చేయడం జరుగుతుంది ఇక కొన్ని రోజుల నుంచి. సో దానికి సంబంధించిన మన బీఆర్ఎస్ పార్టీ ఎలా స్పందిస్తుందో దానికి మనం వేచి చూడాల్సింది అవసరం ఉంది. ఇక విద్యుత్ బిల్లు, యూపీఐ చెల్లింపులు తొలగిన అడ్డంకులు. ఇక విద్యుత్ బిల్లు గతంలో మాదిరిగా మొబైల్ ద్వారా యూపీఐ చెల్లించవచ్చని తెలుగు రాష్ట్రాల్లో విద్యుత్ బిల్లు చెల్లింపులు సరళీకృతం చేసేందుకు తెలంగాణలో టీజీపీడీసీఎల్, ఇక TGP SPDCL, Andhra Pradesh APPCDL, Bharat bill payment లో చేరాయి. డిస్కీమ్లు బీబీపీఎస్లో రావడంలో ఇకపై బ్యాంకులు, ఫిన్టెక్ యాప్లు వెబ్సైట్లో పాటు బీబీపీఎస్ తదితర ప్లాట్ఫామ్ పై ద్వారా బిల్లును సురక్షితంగా చెల్లించవచ్చని సిఇఓ సూపర్ చతురేశ్వరి శుక్రవారం ఒక ప్రకటనలో రిజర్వ్ బ్యాంక్ పై జూలై 1 నుంచి యూపీఐ ద్వారా నేరుగా విద్యుత్ బిల్లు చెల్లింపులు నిలిపివేసింది. ఈ సంగతి తెలిసిందే. సో హైదరాబాద్ లో కేంద్రంగా ఉన్న టీజీపీడిసిఎల్ ఇప్పటికే ఫోన్ ద్వారా చెల్లింపులు సహకరిస్తుంది. మిగతా సంస్థలు చేర్చేస్తామని గూగుల్ పే, అమెజాన్ పే ద్వారా రాబోయే రోజుల్లో చెల్లించవచ్చని అధికారులు తెలిపారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది. జనాలకు ఈ ఫోన్ పే, గూగుల్ పేలో ఏదైతే కరెంట్ బిల్లు కట్టి వాళ్ళకి అలవాటు అయిపోయింది. సో కొంతమంది చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. అంటే చాలా అందరికీ వెబ్సైట్లు అనేది వెబ్సైట్లో వెళ్ళి లాగిన్ అవ్వాలి, లాగిన్ అయిన తర్వాత ఒక ఐడి క్రియేట్ చేసుకోవాలి, ఐడి క్రియేట్ చేసుకున్న తర్వాత డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు వాటి ద్వారా ఒక పేమెంట్ అనేది చెల్లించాలి. అది కూడా కొన్ని ఏదైతే ప్రైవేట్ యాప్స్ ఉంటాయో అవి ఫోన్పే కానీ ఇక గూగుల్ పే కానీ అలాంటి యాప్స్ అనేది ఇంకా ప్లాట్ఫామ్ ఛార్జెస్ కూడా ప్లాట్ఫామ్ ఛార్జెస్ కూడా ఉన్నాయి వాటిపై. సో అలాంటప్పుడు చాలామంది ఇబ్బంది అనేది పడుతున్నారు. సో తద్వారా ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా డైరెక్ట్ యాప్ ద్వారా అనేది పే చేయడం ప్రజలకు అలవాటైంది. దానివల్ల కొంత మేరకు ప్రస్తుతం అయితే గూగుల్ పే, అమెజాన్ పే ద్వారా కూడా రాబోయే రోజుల్లో పేమెంట్స్ అనేది కరెంట్ బిల్ అనేది పే చేయవచ్చు అని ఇక్కడ ఒక ప్రకటన అనేది విడుదల అనేది చేయడం జరిగింది. ఇక ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు సవరణకు అవకాశం, 75% దరఖాస్తులో పూర్తి వివరాలు లేనట్లు గుర్తింపు. పురపాలక నగరపాలక సంస్థలు, కలెక్టరేట్లు, హెల్ప్ డెస్క్లు 4.28 లక్షల దరఖాస్తులు పరిశీలన పూర్తి, 60,213 ఆమోదమైనట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైదరాబాద్ లేఅవుట్లు క్రమబద్ధీకరణ పథకం కింద 75% దరఖాస్తు పూర్తి వివరాలు లేనట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయడానికి దరఖాస్తుదారులకు అవకాశం ఇస్తున్నట్లు పేర్కొంది. వెంటనే ఈ వివరాలు జోడించాలని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ శుక్రవారం జారీ చేసిన ఒక ప్రకటనలో సూచించింది. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు పరిశీలన ప్రభుత్వం ఏడాది జనవరిలో ప్రారంభించిన అనుమతి లేని చట్ట విరుద్ధ లేఅవుట్లను క్రమబద్ధీకరించకు నియామకాలు జారీ చేసింది. రాష్ట్రంలో 20 ఆగస్టు 31న జారీ చేసిన జియో 131, 2023 జూలై 31న జారీ చేసిన జియో 135లోని నిబంధనలను ఎల్ఆర్ఎస్ వర్తించుతాయి. ఇక 2021 ఆగస్టు 26కు ముందు రిజర్వ్ చేసిన అనుమతి లేని చట్ట విరుద్ధమైన లేఅవుట్లు ప్లాట్లకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అదే ఏడాది అక్టోబర్ 15 లోపు ప్రభుత్వానికి అందించిన దరఖాస్తులు మాత్రమే పరిగణలో తీసుకోవచ్చున్నట్లు పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి స్పష్టం చేశారు. ప్రభుత్వం వద్ద ఉన్న ఈ 4,28,832 దరఖాస్తులను పరిశీలించగా వాటిలో 60,213 మాత్రమే ఆమోదం పొందాయి. వాటి ద్వారా 96.9 కోట్లు వసూలు అయ్యాయి. 70% దరఖాస్తులు సంబంధించిన పూర్తి వివరాలు లేవని గుర్తించారు. ఇక ఇలా సరైన డాక్యుమెంట్ల వివరాలు అందజేయని వారిలో మరోమారు సవరించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇది ఎల్ఆర్ఎస్ కి సంబంధించిన కొన్ని అప్డేట్ అనేది చూస్తున్నాము. ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు డాక్యుమెంట్లు అనేది సరిగా లేకపోవడం కానీ, ఏదో మిస్ మ్యాచ్, నేమ్లు మిస్ మ్యాచ్ అవ్వడం కానీ, ఎలాంటి తప్పులు ఉండడం వల్ల అవి ఆమోదం కాకపోవడం అనేది ఇక్కడ కొన్ని అప్డేట్ అనేది చూస్తాం. సో దానికి సంబంధించిన కొన్ని వాళ్ళు డీటెయిల్స్ అనేది వాళ్ళ వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగింది. సో మీరు ఎవరైతే ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకున్నారో అప్లై చేసిన వాళ్ళలో కొంతమందికి రాలేదంట, కొంతమంది అప్లై చేయని డాక్యుమెంట్లు రిజెక్ట్ అవ్వడం అలాంటివి ఉంటే మీరు సర్దు అనేది చేసుకోవడం జరగవచ్చు, చేసుకోవచ్చు. ఇక విలేకరితో మాట్లాడుతున్న కేటీఆర్ పక్కన భరోసా నేతలు జగదీష్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి. ఇక కొడంగల్లోనే తెలుసుకుందాం సిద్ధమా, 100% రైతుల రుణమాఫీ జరిగింది నిరూపిస్తే నేను రాజకీయాలకు వదిలేస్తా.
100% రైతులకు రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే నేను రాజకీయాలకు వదిలేస్తా కేటీఆర్ అన్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ కు కేటీఆర్ సవాల్. ఒక సంతకంతో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని డిసెంబర్ 9 నాడు రేవంత్ రెడ్డి చెప్పారు. కేసీఆర్ హయాంలో రుణమాఫీ పొందిన వాళ్ళు కూడా అర్హులకు చెప్పారు. మొత్తం ఈ పథకాన్ని ఎంత అవుతుందని అందరూ లెక్క వేశారు. రాష్ట్రంలో ఎందుకు అర్హులైన 50 లక్షల మంది ఉంటే కేవలం 22 లక్షల మందికి రుణమాఫీ జరిగింది. మొదట్లో 40,000 కోట్లు అవసరమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తర్వాత లెక్క మారింది. తర్వాత 31,000 కోట్ల రుణమాఫీ మంత్రివర్గం తీర్మానం చేసింది. బడ్జెట్ 20,000 కోట్లు పెట్టారు. కానీ ఇటీవల ఖమ్మంలో సభలో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి 17,930 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టమని చెప్పారు. మరి 40,000 కోట్లు ఖర్చు చేయాల్సిన ఉండగా అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది కేటీఆర్ అనేది సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ అనేది విసరడం జరిగింది. ఇక 100% మంది రైతులు రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే నేను రాజకీయాలను వదిలేస్తా అంటూ ఒక హాట్ కామెంట్ అనేది చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డిపై. ఈ యొక్క హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక 8 జిల్లాలో జడివాన. కరీంనగర్ జిల్లా చిరుమామిడిలో అత్యధికంగా 17.1 సెంటీమీటర్లు. నేడు 7 జిల్లాలో భారీ వర్ష సూచన. 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తాయని వాతావరణ శాఖ అనేది వెల్లడించడం జరిగింది. ఇక హైదరాబాద్ సహా పలు రాష్ట్రాల్లో 8 పలు రాష్ట్రంలోని 8 జిల్లాల్లో శుక్రవారం రోజున వణికించింది. ప్రధానంగా కరీంనగర్, మెదక్, జగిత్యాల, సిద్దిపేట, నిజామాబాద్ జిల్లాలో పరిధిలో అనేక మండలాల్లో భారీ వర్షం కురిసింది. కరీంనగర్ జిల్లా చిరుమామిడి అత్యధిక 17.1 సెంటీమీటర్లు, మెదక్లో 12.9 సెంటీమీటర్లు నమోదైంది. కర్ణాటక వర్ష ప్రాంతాలలో ఆవర్తన కేంద్రీకృతమై ఉందని దాని మీదుగా ద్రోణి కొనసాగుతుంది కారణంగా శనివారం నుంచి మంగళవారం వరకు ఉమ్మిడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. శుక్రవారం వికారాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని పేర్కొనడం ఇక్కడ జరిగింది. ఇక తడిసి ముద్దైన రాజధాని హైదరాబాద్ మహానగర పాలక సంస్థ పరిధిలో శుక్రవారం జోరువాన కురిసింది. సాయంత్రం సమయంలో ప్రారంభమైన వర్షం పొద్దుపుట్టే వరకు కొనసాగింది. పటాన్చెరు, కుత్బుల్లాపూర్, గోల్కొండ, శేర్లింగంపల్లి, హయాత్ నగర్, ఆసిఫ్ నగర్, అల్వాల్, కుక్కట్పల్లి, ఉప్పల్, బాల్నగర్ ప్రాంతాల్లో కురిసిన జోరు వానకు రహదారులు జలమయ్యాయి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక కొమరంభీం జిల్లాలో పిడుగుపడి ఇద్దరు మృతి. పిడుగుపడిన కారణంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఇద్దరు మృతి చెందారు. ఆసిఫాబాద్ మండలం చోర్పల్లి పంచాయతీ వరదిలో నందుపాకు చెందిన అంజన్న 20 శుక్రవారం సాయంత్రం సంకేపల్లి శివారులో తన పొలం నుంచి ఇంటి వస్తున్నాడు. సమీపంలో పిడుగులు పడి కుప్పకూలిపోయాడు. వణికి వస్తున్న ఆయన తల్లి సమీప పొలాల్లో పనిచేస్తున్న కూలీలు సాయంతో ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మరణించినట్టు వైద్యులు ధృవీకరించారు. కెరిమేర మండలం కేంద్రానికి చెందిన చౌదరి రమేష్ 30 చింతకర్ర వెళ్లే మార్గంలో పత్తి పంటకు యూరియా వేస్తుండగా పిడుగుపడి అక్కడక్కడే మృతి చెందడం అనేది జరిగింది. పలు జాగ్రత్తలు అనేది ఉండొద్దు. ఏవైతే వర్షాలు పడుతుంటాయో ఆ సమయంలో ఫోన్లు వాడొద్దు, అదే చెట్టు కింద నిలబడొద్దు అంటుంటారు. సో ఇలాంటివి జాగ్రత్తలు అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ హైదరాబాద్ ఉస్మానియా వైద్య కళాశాల నుంచి ఉస్మానియా ఆసుపత్రి వరకు ప్రదర్శనగా వెళ్తున్న జూనియర్ వైద్యులు. ఇక నేడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ బంద్. కోల్కతా ఘటనకు నిరసనగా ఐఎంఏ రాష్ట్ర విభాగంగా నిర్ణయం. నిమ్స్ సహా అన్ని చోట్ల అత్యవసర వైద్యం మాత్రమే. కోల్కతా చోటు వేసుకున్న పీజీ వైద్యురాలు అత్యాచారం ఘటన నిరసనగా శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి ఆదివారం ఉదయం 6 గంటల వరకు రాష్ట్రంలో అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపేస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర విభాగం ప్రకటించింది. కోల్కతా ఘటన అత్యంత దారుణం. బాధితులకు గుర్తించుకుపోవడం, వైద్యులకు తగిన భద్రత రక్షణ లేకపోవడం అన్యాయం. దానికి నిరసనగా రాష్ట్ర చరిత్రలో మొదటిసారిగా 24 గంటల పాటు ప్రైవేటు ఆసుపత్రి ఓపీని నిలిపేస్తున్నాం. అత్యవసర సేవలు మాత్రమే అందుబాటులో ఉంటాయని హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ శనివారం 10 గంటలకు నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ధర్నా చేయనున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈనాడుకు సంబంధించిన కొన్ని అప్డేట్ అనేది చూస్తున్నాం, హెడ్లైన్స్ అనేది. Thank you so much. Thanks for watching RM News. Please subscribe my channel, like and comment.